Hi friends, welcome to Jai Secret World. ప్రపంచంలో కొన్ని కథలు వింటే మనసుకు చాలా బాధేస్తుంది. ఇది అలాంటిదే. నెదర్లాండ్స్లోని ఓ మారుమూల ప్రాంతం Ruinerwold అనే చిన్న గ్రామం. అక్కడ ఓ పాత ఫామ్ హౌస్ ఉంది. ఎప్పుడూ నిర్మానుష్యంగానే కనిపించేది. కిటికీలు మూసి తలుపులకు తాళం వేసుంటుంది. ఎవరూ బయటికి రావడం లేదు, ఎవరూ లోపలికి వెళ్లడం లేదు. ఆ ఇంటి లోపల ఒక భయానక రహస్యం దాగి ఉందని ఎవరూ ఊహించలేదు. దాదాపు పది సంవత్సరాల పాటు ఆ ఇంటి సెల్లార్లో ఆరుగురు పిల్లలు బంధించబడ్డారు. అవును, ఆరుగురు చిన్న పిల్లలు. ప్రపంచమంటే ఏమిటో కూడా తెలియకుండా రోజూ అంధకారంలోనే బతికారు. వారిని బంధించిన వ్యక్తి వారి తండ్రి అని అనుకున్న ఒక మనిషి బయట ప్రపంచం చెడ్డదని, ప్రపంచాంతం రాబోతుందని నమ్మి తన పిల్లలను రక్షించాలనే పేరుతో వారి జీవితాలను చీకట్లో ముంచేశాడు. వాళ్లకు స్కూల్ లేదు, టీవీ లేదు, మొబైల్ లేదు. బయట ప్రపంచం అంటే ఏమిటో కూడా తెలియదు. వాళ్ళు అనుకున్నది ఒక్కటే, మేమే ఈ లోకంలో ఉన్న చివరి మనుషులమని. సెల్లార్లోనే వారు బతికారు. సొంతంగా కూరగాయలు పండించుకున్నారు. మేకల పాలతో జీవించారు. ఏళ్లు గడిచినా వారు బయటకు రాలేదు. రోజూ వెన్నెలలో జీవించే ప్రపంచం వారికి అంధకారంలా మారింది. ఒకరోజు పెద్దవాడైన పాతికేళ్ల కుర్రాడు ధైర్యం చేసి బయటికి పారిపోయాడు. సమీప పట్టణంలోని ఓ కేఫ్కి చేరాడు. అక్కడ ఐదు బీర్లు ఆర్డర్ చేశాడు. తాగేశాడు. తర్వాత కేఫ్ సిబ్బందిని చూసి అన్నాడు, నేను ఇంటి నుంచి పారిపోయాను. నాకు ఐదుగురు తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉన్నారు. మేము దాదాపు పది సంవత్సరాలుగా సెల్లార్లో బంధించబడ్డామని. ఆ మాటలు విన్న సిబ్బందికి నమ్మశక్యం కాలేదు. వెంటనే పోలీసులకు సమాచారమిచ్చారు. పోలీసులు అక్కడికి చేరుకుని ఆ ఇంటి సిట్టింగ్ రూమ్ని పరిశీలించారు. కప్పు వెనుక రహస్య మెట్లు కనబడ్డాయి. ఆ మెట్ల మార్గం వారిని ఒక భూగర్భ గదికి తీసుకెళ్లింది. అక్కడ పదహారు నుండి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య వయస్సు ఉన్న ఐదుగురు పిల్లలు, మంచంపై పడి ఉన్న యాభై ఎనిమిది ఏళ్ల వృద్ధుడు కనిపించాడు. అతడే ఆ పిల్లల తండ్రి అని పోలీసులకు తెలిపారు. కొన్నేళ్ల క్రితం అతనికి హార్టటాక్ వచ్చినట్లు గుర్తించారు. ఆ పిల్లలకు బయట ప్రపంచం అంటే ఏమిటో అసలు తెలియదు. తాము తప్ప మిగతా మనుషులే లేరని నమ్మి బతికారు. వారు సొంతంగా కూరగాయలు పండించుకున్నారు. మేక పాలతోనే జీవించారు. సెల్లార్ గోడల మధ్యనే వాళ్ల చిన్న ప్రపంచం పూర్తయిపోయింది. ఇది తెలిసిన తర్వాత స్థానికులు షాక్కి గురయ్యారు. అంతమంది ఆ ఇంట్లో ఉన్నారనే విషయం అక్కడ ఉన్నవారికి ఎవరికీ తెలియలేదు. ఆ ఫామ్ హౌస్ చుట్టూ ఎత్తైన కంచె ఉండేది. ఎవరూ లోపలికి చూడలేకపోయేవారు. చివరికి ఆ యువకుడి ధైర్యం వల్ల ఈ భయానక రహస్యం బయటపడింది.
పదేళ్లుగా చీకట్లో బంధించబడ్డ ఆ పిల్లలు ఇప్పుడు వెలుగులోకి వచ్చారు. కాని వాళ్ల జీవితంలో ఉన్న చీకటి మాత్రం ఇంకా మిగిలే ఉంది. ఇలాంటి కథలు మనకు ఒక నిజం చెబుతాయి. ప్రపంచం ఎంత ఆధునికంగా మారినా కొన్ని మూలల్లో ఇంకా చీకటి జీవిస్తుంది. మనిషి మనసు దాచిన రహస్యమే అతి పెద్ద మిస్టరీ. ఈ వీడియో నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి మరియు జై సీక్రెట్ వరల్డ్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. రహస్యాల ప్రపంచంలో మళ్ళీ కలుద్దాం. తర్వాతి వీడియోలో మరో అద్భుతంతో.